Welcome to star9 news. Jayashankar Bhupalpally జిల్లా గణపురం మండలంలోని బుర్రకాయలగూడెంలో స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తుమ్మల సంపత్ ప్రచారంలో దూసుకుపోతున్నారు. గ్రామంలో 454 ఓటర్లు ఉండగా అత్యధిక ఎస్టీ కేటగిరీకి చెందిన వారు ఉండటం విశేషం. ఈ గ్రామ సర్పంచ్ జనరల్ కేటగిరీలో రిజర్వేషన్ వర్తించడంతో ఇక్కడ ప్రధాన పార్టీలతో పాటు స్వతంత్ర అభ్యర్థులు ధీటుగా పోటీ పడుతున్నారు. ఇక సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ రెబల్ అభ్యర్థిగా తుమ్మల సంపత్ బరిలో ఉండి ప్రధాన పార్టీల అభ్యర్థులకు గట్టి పోటీని ఇస్తున్నారు. సంపత్ తన బ్యాటు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచార కార్యక్రమంలో తుమ్మల శ్యామల, రవి, శ్రీను, మహేందర్, రాజ్ కుమార్, సుధాకర్, లావణ్య, శ్రీధర్, నాని, పింకీ, రఘు, దారం భాగ్యతో పాటు గ్రామస్తులు పాల్గొన్నారు.
భూపాలపల్లి జిల్లా గణపురం మండలం బుర్రకాయలగూడెం గ్రామంలో అంతా ఎస్టీలే అధికంగా ఉంటారు. కనుక ఈ బుర్రకాయలగూడానికి జనరల్ స్థానాన్ని కేటాయించగా ఇక్కడ అత్యధికంగా ఎస్టీలు ఉండడంతో ఇక్కడ నుంచి వెళ్ళి తుమ్మల సంపత్ అనే యువకుడు సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. ఇతనికి నన్ను గెలిపిస్తే ఈ గ్రామాన్ని అభివృద్ధితో పాటు అందరికీ పెన్షన్లు ఇప్పిస్తా, గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తానని ఆయన అంటున్నాడు. అదేవిధంగా సంపత్ని అడిగి మనం తెలుసుకుందాం.
నమస్కారం సార్, నా పేరు తుమ్మల సంపత్, బుర్రకాయలగూడెం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నాకు ఈ మన బుర్రకాయలగూడెం గ్రామ ప్రజలు దయతలిసి నాకు యువకుని కాబట్టి నువ్వు ఉంటే ఊరు బాగుపడుతుందని నాకు కోరుకున్నారు. ఈ గ్రామానికి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే ఈ గ్రామానికి సైడ్ మోరీలు కానీ, ఏదైనా గుళ్ళు కానీ, ఏదన్నా మన గవర్నమెంట్ నుండి ఏ పని అయినా పింఛన్లు, రేషన్ కార్డులు అన్నీ ఆ ఎంబడి ప్రభుత్వంతో కొట్లాడి ఈ డబుల్ బెడ్రూమ్లు ఇల్లులు కానీ గవర్నమెంట్తో కొట్లాడి తెస్తానని నేను కోరుకుంటాను. నా గుర్తు బ్యాట్ గుర్తు, అత్యధిక మెజార్టీతో మా ప్రజలు గెలిపించగలరని కోరుకుంటున్నాను. జై బ్యాట్ గుర్తు. తుమ్మల సంపత్ గారి నాయకత్వం, తుమ్మల సంపత్ గారి నాయకత్వం, బ్యాట్ గుర్తుకే, తుమ్మల సంపత్ గారి బ్యాట్ గుర్తుకే, తుమ్మల సంపత్ గారి బ్యాట్ గుర్తుకే. గుర్తు గుర్తుంచుకోండి, గుర్తు గుర్తుంచుకోండి.
నేను బురకాయలగూడెం మాది 6వ వార్డు.
ఆరో వార్డు,
నేను భూపాలపల్లి జయశంకర్ జిల్లా మండలం మాది గణపూర్ మండల్. మాకు సర్పంచ్ మేము కావాలని, మా సంపద కావాలని మేము కోరుకుంటున్నాం. తుమ్మల సంపద మాకు గూడాన్ని మంచిగా చేస్తాడని మేము కోరుకుంటున్నాం.
అత్యధిక మెజార్టీ.
అది మెజార్టీ తోటి రావాలి మాకు.
అతిగా మెజారిటీతో గెలిపించుకుంటాం.
6వ వార్డు నేను గెలిపిద్దామని మేము అనుకుంటున్నాం. సంపద తరఫున ఉంటున్నాం మేము.
ఇది ఆరో వార్డు వార్డు మెంబరా?
వార్డు మెంబర్, ఆరో వార్డు వార్డు మెంబర్.
మన ఆరో వరకు అది వార్డు మెంబర్ గెలిస్తే ఏం చేస్తావు?
అన్ని పనులు చేస్తాము. సైడ్ కాలువలు కానీ, సీసీ రోడ్లు కానీ, డబుల్ బెడ్రూమ్లు కానీ, కొన్ని వాటర్ ప్రాబ్లం కూడా ఉన్నాయి ఏసీ వాటిలో, అది కూడా చేస్తామని మేము అనుకుంటున్నాం. అన్నీ చేస్తామనే మేము హామీ ఇస్తున్నాం. మా సర్పంచ్ తోటి మేము ఎంబడి ఉండి చేపియాలని మేము కోరుకుంటున్నాం.
సరే, ఓకే.
అభ్యర్థి నన్ను అది ప్రజలు ఆశీర్వదించి అది అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే నేను ఈ గ్రామాన్ని అది గ్రామానికి మరుగుదొడ్లు కానీ, మన అది సైడ్ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు, ఇదే మన ఇందిరమ్మ ఇండ్లు కానీ, డబుల్ బెడ్రూమ్, మన అది పెన్షన్లు కానీ తదితర అభివృద్ధి పనులకు నేను చేస్తానని ఆయన హామీ ఇస్తున్నారు. Narender, star9 news, Jayashankar Bhupalpally జిల్లా.